అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే ఉర్దూ భాష ఉందో ఆ ఉర్దూ భాషను చంపివేసే ప్రయత్నం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లిం నాయకులు చేస్తున్నారనేది వాస్తవం. ఎందుకంటే ఉర్దూ భాష అనేది అది కేవలం ముస్లింలకు సంబంధించిన భాష కాదు. భారతదేశంలో ఉన్న పురాతనమైన భాషల్లో ఉర్దూ భాష ఒకటి. ఉర్దూ భాషను ప్రాచుర్యంలో తీసుకొని వచ్చింది ఎవరంటే ఖాజా నిజాముద్దీన్ ఔలియా సర్కార్ యొక్క ఖలీఫా ఖాజా అమీర్ ఖుస్రూ రహమతుల్లాహి అలైహి గారు తీసుకొని వచ్చినారు. ఆ రోజు ఈ ఉర్దూ భాషలో ఉన్న తీయదనాన్ని, ఉర్దూ భాషలో ఉన్న స్వచ్ఛంతనాన్ని, అదేవిధంగా ఉర్దూ భాషలో ఉన్న పవిత్రతను, ఉర్దూ భాషలో ఉన్న లిపిని భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఆస్వాదించుకున్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ అధికార భాష ఉర్దూ కావాలా లేదా హిందీ కావాలని జరిగిన ఎన్నికల్లో ఒక్క ఓటుతో భారతదేశ అధికార భాష హిందీ కావాలని చెప్పి గెలవడం జరిగింది. అంటే భారతదేశంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అన్ని కులాలు, అన్ని మతాల్లో ఉర్దూ భాష మాట్లాడే వాళ్ళు మీకు కనబడతారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎక్కడ పోయినా కానీ ఉర్దూ టీచర్లలాగా హిందూ సోదర సోదరిమణులు, బ్రాహ్మణ సోదరులు, దళితులు కూడా ఉర్దూ టీచర్ పోస్టులు చేసేటట్లు మనం చూస్తుంటాం. అయితే ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి రెండవ అధికార భాషగా ఉర్దూను డిక్లేర్ చేసినారు. డిక్లేర్ చేసిన తర్వాత తెలంగాణలో ఉన్న జిల్లాలలో ఉర్దూ భాషకు ప్రోత్సాహకం లభిస్తుంది. అక్కడ బోర్డులు కానివ్వండి, ఆఫీసుల దగ్గర అర్జీలు కానివ్వండి, అన్నీ ఉర్దూ భాషలో తీసుకుంటున్నారు. కానీ మా దరిద్రం ఏంటంటే ఈ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేతలికి ఇక్కడ ఉర్దూ భాష గురించి పట్టించుకునే నాథులే లేరు. ఎన్నికలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, షర్మిలా రెడ్డి గారు కానివ్వండి, తొడల మీద కొట్టుకొని తొడలు ఎర్రంగా చేసుకొని చెప్తారు, ఉర్దూ భాషకు మేము డెవలప్ చేసేస్తాం, ఉర్దూ భాషను మేము అభివృద్ధి చేస్తామని. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితి ఏంటంటే ఉర్దూ భాషను నాశనం చేసేసి ఉన్న ఉర్దూ స్కూళ్ళను కూడా మూసేసే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి నేను ప్రతి పార్టీలో ఉన్న మైనార్టీ నాయకులకు చెప్తున్నాను, అయ్యా, ఉర్దూ భాష అంటే ముస్లింలలాగా పుట్టిన మీకే ప్రేమ లేకపోతే ఇతరులకు ఎక్కడి నుంచి ప్రేమ వస్తుంది? ఈరోజు 30 మంది స్టూడెంట్స్ ఉండే స్కూల్లో కనీసం 10 మంది ముస్లిం విద్యార్థులు ఉంటే అక్కడ ఒక ఉర్దూ టీచర్ పోస్ట్ వేయాల. దాన్ని ఎక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు? అదేవిధంగా ప్రతి జిల్లాలో ఏదైతే జిల్లా కార్యాలయాలు ఉన్నాయో అక్కడ ఉర్దూలో బోర్డులు వేయాలా, అర్జీలు ఉర్దూలో ఇస్తే స్వీకరించాలా. ఉర్దూలో అప్పర్ ప్రైమరీ స్కూలే లేదు, హై స్కూల్ సంగతి తర్వాత.
కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారికి కోరుకుంటున్నా, అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈరోజు చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎక్కడైతే ఉర్దూ స్కూళ్ళు ఉన్నాయో అవి మూసేసి అక్కడ మీరు ఏదైతే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాపం సచివాలయాలు కట్టేశారు, ఉర్దూ స్కూళ్ళను మూసేసి గ్రామ సచివాలయాలు కట్టేశారు. ఇప్పుడు ఏంటంటే మిగతా స్కూళ్ళను మూసేసి అన్న క్యాంటీన్లు పెట్టాలనే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మీరు నిజంగా భారతదేశంలో ఉన్న భారతీయుల మీద ప్రేమ కానీ ఉంటే, ఎందుకంటే ముస్లింలు ముస్లింలు అని చెప్పుకొని గొంతు చించుకోవాల్సిందే. మేం భారతీయులం, భారత రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు. కాబట్టి మనకు వచ్చిన భాషలో విద్య నేర్చుకోవడానికి, మాకు వచ్చిన భాషలో మా బిడ్డలను చదివించుకోవడానికి భారత రాజ్యాంగం మాకు అవకాశం, హక్కు కల్పించింది. కాబట్టి భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21, అదేవిధంగా ఆర్టికల్ 27లో విద్య గురించి చెప్పున్నారు. ఎందుకంటే ప్రతి మనిషికి ఫ్రీగా విద్య అందించాల్సిన బాధ్యత భారత ప్రభుత్వం పాలకుల మీద ఉంది. కాబట్టి మీరు ఉర్దూ భాషను ఆంధ్ర రాష్ట్రంలో చంపేయకుండా దాన్ని రక్షిస్తారని, రక్షించాలని కోరుకుంటున్నా. అయ్యా ముస్లిం నాయకులారా, మీరు టోపీ పెట్టుకొని, గడ్డాలు పెట్టుకొని, ముస్లింలు పేర్లు పెట్టుకుంటే ముస్లింలు కారు. సమాజం కోసం ఏదైనా సేవ చేయండి. పవన్ కళ్యాణ్ గారిని, మందాకృష్ణ మాదిగ గారిని, అదేవిధంగా ఎంతోమంది ఇతర కులాలకు చెందిన నాయకులు వాళ్ళ హక్కులను ఏ విధంగా సాధించుకుంటున్నారో దాంట్లో కొద్దిగైనా మీరు సాధించే ప్రయత్నం కానీ చేస్తే చరిత్రలో చరిత్రకారుల్లాగా మిగిలిపోతారు. ఆ పని కానీ చేయకపోతే మటుకు రేపు మీరు చచ్చిపోయిన తర్వాత చరిత్రహీనుల్లాగా మిగిలిపోతారని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.